బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికి శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా శ్రేష్టమైనటువంటి వాక్కునిచ్చి మనలందరిని ఆదరిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 45వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరళము చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆయన ఇచ్చేటువంటి మాట ఏంటంటే, నేను నీకు ముందుగా బయలుదేరుతున్నాను, నీ ప్రయత్నం ఏమున్నా సరే నేను ముందుగా బయలుదేరి మెట్టగానున్న స్థలములను సరళము చేస్తున్నాను. మెట్టగా అంటే కొంచెం హైట్లో ఉన్నటువంటివి, అంటే మన త్రోవకు అడ్డుగా ఉన్నటువంటివి, మన త్రోవకు ఆటంకముగా ఉన్నటువంటి వాటన్నిటినీ, అలాగా అలాంటి వ్యక్తులను, అలాంటి అధికారులను, అలాంటి భర్తను, అలాంటి భార్యను, అలాంటి తల్లిదండ్రులను, అలాంటి కుమారులను, అలాంటి కుమార్తెలను, అలాగున విద్యాబుద్ధుల్లో, ఉద్యోగంలో, బిజినెస్లో, మరి ప్రమోషన్లో ఏ ఏ విషయాలు నీకు మెట్టగా ఉన్నాయో, సరళము లేకుండా ఉన్నాయో వాటన్నిటిని క్లియర్ చేయడానికి నేను నీకు ముందుగా బయలుదేరి వెళుతున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. కింద ఇంకొక మాట ఏమంటున్నా అంటే, ఇత్తడి తలుపులను పగులగొట్టేదను, ఇనుప గడియలను విడగొట్టేదను అంటున్నాడు. ఇత్తడి తలుపులతో మనకేం పనుంది, అలాగే ఇనుప గడియలతో మనకేం పనుంది అని మనం అనుకుంటే, ఇత్తడి తలుపులు ఎంత బలంగా ఉంటాయో, ఎంత కఠినముగా ఉంటాయో, ఇనుప గడియలు కూడా ఎంత కఠినముగా ఉంటాయో, అట్టి వాటన్నిటిని కూడా పగలగొడతాను, విడగొడతాను అంటూ ఉన్నాడు. అనగా ఇత్తడిని పోలినటువంటి వ్యక్తులు, ఇనుమును పోలినటువంటి వ్యక్తులు నీకు అడ్డుగా ఉన్నారు. ఈ వ్యక్తులు ఇక మారరు. ఈ వ్యక్తుల వలన నాకు వచ్చేటువంటి కీడు కూడా తొలగిపోయే ప్రసక్తి లేదు. ఈ కేసు కొట్టివేయబడదు, ఈ గొడవ ఇక ఆగదు, ఈ సమస్యలు ఇలాగే కొనసాగుతూ ఉంటాయి అని దేనినైతే నువ్వు బహుబలముగా అనుకొని భయపడుతూ వేదన చెందుతూ ఉన్నావో అలాంటి వ్యక్తులను, అలాంటి స్త్రీలను, అలాంటి పురుషులను, అలాంటి అధికారులను, అలాంటి పెద్దలను, అలాంటి భర్తలను, అలాంటి భార్యలను, అలాంటి తల్లిదండ్రులను, అలాంటి విశ్వాసులను, వారందరినీ కూడా దేవుడు ఏం చేస్తానంటున్నాడు? ఇత్తడి తలుపులను పగలగొడతాను, ఇనుప గడియలను విడగొడతాను అంటున్నాడు. భక్తులను మనం జ్ఞాపకం చేసుకుంటే పౌలు సీలలను చెరసాలలో బంధించి చేతులు కాళ్లకు వారికి గొలుసులు వేసి గేట్లన్నిటికీ తాళం వేసి బంధించి ఉండగా ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడియలను విడగొట్టేదనని దేవుడు సెలవిచ్చినట్టుగా పౌలు సీలల్ని దేవుడు వారు దేవుణ్ణి స్తుతిస్తూ కీర్తిస్తూ కొనియాడుతూ ఉండగా అర్ధరాత్రి వేళ భూకంపం రావడం, చెరసాల తలుపులన్నీ తెరుచుకోవడం, బందీలకున్నటువంటి సమస్త బంధకాలన్నీ కూడా ఊడిపోవడం జరిగినట్లు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడింది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు జైలు అధికారే బిత్తరపోయేటట్టుగా, జైలు అధికారే దేవుని యొక్క మహిమ కార్యాన్ని కన్నులారా చూచినట్లుగా దేవుడు ఘనకార్యం చేసి చూపించాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనకు ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ఇస్తూ ఉన్నాడు. ఇత్తడి తలుపులు ఎలాంటి పరిస్థితుల్లో నాకు ఇత్తడి తలుపుల వలె ఉన్నాయి, ఇనుప గడియల వలె ఈ సమస్య నాకు వీడకుండా ఉన్నది, ఈ సమస్య వలన చాలా నిందించబడుతూ ఉన్నాను, ఈ సమస్య వలన చాలా కృంగిపోతూ ఉన్నాను, దీని వలన నాకు మరి సరైనటువంటి ఆన్సర్ వస్తుందో రాదో, విడుదల కలుగుతుందో లేదో అని నువ్వు టెన్షన్ పడుతూ ఉన్నావేమో. అయితే దేవుడు అంటూ ఉన్నాడు ప్రియులారా, అక్కడ పౌలు సీలలకు విడుదలనిచ్చి మహిమ కార్యము జరిగించిన దేవుడు ఈ శుభదినాన దేవుడు నీ జీవితంలో కూడా ఇత్తడి తలుపుల వంటి సమస్త పరిస్థితులన్నింటినీ కూడా దేవుడు పగలగొట్టబోతూ ఉన్నాడు. అలాగే ఇనుప గడియలన్నింటినీ దేవుడు విడగొట్టబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మీరు భూమి మీద దేనిని విప్పుదురో అది పరలోకమందు విప్పబడునని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఈ శుభదినాన సంపూర్ణమైనటువంటి విడుదలను అలాగే విశ్రాంతిని దేవుడు నీకు నీ ఇంటి వారికి ఇవ్వబోతూ ఉన్నాడు. నీ ఆలోచన కూడా అందనటువంటి మహిమ కార్యం దేవుడు చేయబోతున్నాడు. పౌలు సీలల జీవితాల్లో జరిగినటువంటి మహిమ కార్యం నీ జీవితంలో కూడా దేవుడు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి అలాంటి మహిమ కార్యములు నీకును నీ ఇంటి వారికి జరిగించి ఆయన మహిమను కనపరచబోతున్నాడు. దేవుడు ఆయన ఇచ్చినటువంటి మాట చొప్పున మహిమ కార్యములు నీ జీవితంలో జరుగునుగాక. దేవుణ్ణి సంతోషంతో నీవు స్తుతించుదువుగాక. నీ ప్రాణము తెప్పరిల్లుగాక, నీ నోట నవ్వు కలుగునుగాక, నీ దుఃఖ దినములన్నీ సమాప్తము చేయబడునుగాక. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరి జీవితాల్లో జరిగించి ఆయన నామమునకు మహిమ తెచ్చుకొనుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన మాటను బట్టి కీర్తిస్తున్నాను. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న వాటన్నిటినీ సరళం చేస్తానని సెలవిచ్చిన దేవా, మీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను. తండ్రి, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టేదనని సెలవిచ్చిన దేవుడు, ఇట్టి ఘనకార్యములు మా జీవితాల్లో మీరు చేయబోతున్నందుకై స్తుతిస్తున్నాను. ఈ మాటలు వింటున్న బిడ్డలందరి జీవితాల్లో ఎంతో కాలముగా ఆగి ఉన్న ప్రతి ప్రాబ్లం యేసుక్రీస్తు నామములో క్లియర్ అయిపోవునుగాక. మీ ఆశీర్వాదముతో మీ బిడ్డలు నింపబడుదురుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రములు. తండ్రి, నిర్దోషమైనటువంటి మార్గంలో నడుచుకున్న ప్రతి వారి క్రియలను మీరు చూచున్న దేవుడు దేవా, వారికి మెట్టగా ఉన్న వాటన్నిటినీ సరళం చేస్తానని సెలవిచ్చిన దేవుడు, మహిమ కార్యములు వారి జీవితాల్లో జరిగించి మీకు మీ నామానికి మహిమ తెచ్చుకున్నామని, వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలన్నీ కొట్టివేయమని, ప్రతి విధమైన అశాంతి అలజడి తొలగించమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములు స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.